ఈమె భుజాల మీద పెట్టుకుని యేసు ప్రభువారు యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో నన్ను తీయద్దులు కానండి, వినండి. ఆయన భుజముల మీద ఆ, రాజ్య భారం. భుజాల మీద యేసు ప్రభువారు రాజ్యాన్ని భరి, రాజ్యం అంటే దేవుని ప్రజలు మనందరిని కలిపి రాజ్యం అంటాం. ఆయన రాజ్యం, మనమే ఆయన రాజ్యం. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు వారు భుజాల మీద రాజ్యాన్ని భరిస్తున్న మనందరి భారం భరిస్తున్నాడండి. అనుదినం మన భారం భరిస్తున్నారు. ప్రభు స్తుతి గాక. అరవై ఐదో కీర్తన మనం చూస్తాం. ఆయన నీ భారం యెహోవా మీద మోపుము, యాభై ఐదో కీర్తన ఇరవై రెండులో రాయబడింది. అంటే మనం మూడోదిగా యేసు ప్రభు భారం భరిస్తున్న భుజాల మీద మనందరి భో- భారం భరిస్తున్నాడు దేవుడు ప్రతి దినం కూడా. రూతు ఆ ఆరు కొలల ఎవలు భుజాల మీద మోసుకుంటా ఎక్కడి నుంచి ఎక్కడి దగ్గర వెళ్ళిందండి? పొలంలో ఉంది. కళ్ళం ఎక్కడ ఉంటుంది చెప్పండి? పొలంలో కళ్ళం ఉంది. ఇల్లు ఎక్కడ ఉంటుంది ఎడ్వర్డ్? రాములమ్మ చూడు ఎక్కడ ఉంటుంది అంటమ్మా? సార్ ఎక్కడ ఉంది ఇల్లు? ఎక్కడ ఉంటుంది? పొలము ఎక్కడ దూరం ఉంటుంది, ఇల్లు రెండు పక్క పక్కనే ఉంటాయా? దూరం ఉంటది ఎక్కడో. కానీ ఎక్కువ శాతం పొలం ఇల్లు దూరం ఉంటాయి. అంటే ఎక్కడో ఆ పొలంలో నుండి కదా సార్, మీ పొలంలో నుండి మీరు వదిలేశారు కదా పొలం నుండి, ఆ పొలం నుండి పాత మంగళగిరి ఇంటి దగ్గరికి ఏం చేయాలా? ఒక యాభై కేజీలు ఒడ్లు మోయాల. వస్తుందా? కష్టం మోయటం. ఆ, చూడండి, ఆమె భుజాల మీద మోసుకుంటా పొలము నుండి ఇంటి దాకా మోసుకుంటా పోయింది. అందుకే భారము మోసే స్త్రీ మూడోది. ఎవరైతే దైవిక భారాలు మోస్తారో, ప్రయాస పడతారో, భారం భరించే వారిని దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడు, ఆశీర్వదిస్తాడు. బైబిల్లో నూట నలభై నాలుగు క్రితం చక్కని మాట ఉంది. మా కుమారులు యవన కాలం ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరకై చెక్కిన స్తంభాలు, మూల కంబాలు. మా కుమార్తెలు ఎలాంటి వాళ్ళు అంటే రూతు అలాంటిది. ఎలాంటి రూతు తెలుసామా? ఆ నగరకై చెక్కిన మూల కంభములు అంటే స్తంభం. మనకు అర్థం కాదు ఇంగ్లీష్లో పిల్లర్స్. ప్రస్తుతానికి పిల్లర్స్ లేవనుకోండి, బిల్డింగ్స్ ఉంటాయి పిల్లర్స్. ఆ పిల్లర్ ఉంటే పైన అనేకమైన బిల్డింగ్ కట్టచ్చు. దుబాయ్లో ప్రపంచంలో నెంబర్ వన్ బిల్డింగ్ నూట అరవై ఐదు అంతస్తులు. అట్లా పైకి చూడాలి, నూట అరవై ఐదు అంతస్తులు బిల్డింగ్. అది ఎంత పిల్లర్స్ ఉంటే కదా అంత బలం. పిల్లర్స్ లేకపోతే ఒక్క డాబా ఒక్క స్లాబ్ వేసుకోవచ్చు, రెండో దానికి కష్టం కదన్నా. అందుకే మన కమల ఇంటికి రెండోసారి స్లాబ్ అంటే మేస్త్రి గారు కష్టం అన్నాడు. అంటే ఏంటి సంగతి అంటే పిల్లర్స్ ఉంటే కొన్ని స్టేర్లు వేస్తాం, ఆ పునాదిని బట్టి పిల్లర్స్ని బట్టి. చూడండి, ఇక్కడ దేవుని బిడ్డలు ఎలాంటి వాళ్ళు అంటే పిల్లర్స్ లాంటి వాళ్ళు. రూత్ ఒక పిల్లరు, భారం భరించే పిల్లరు, ఒక స్తంభం ఆమె. తిమోతి పత్రికలో రాయబడింది, జీవముగల దేవుని స్తంభం, దేవుని సంఘములో వారు సత్యమునకు స్తంభం. ఒక పిల్లరు వాళ్ళు, సత్యాన్ని గురించి చెప్పేవాళ్ళు. అంటే సత్యం గురించి నిలబడే స్తంభం ఉండాలి, ప్రభువు గురించి నిలబడే స్తంభం, సత్యాన్ని గురించి ఇతరులకు సాక్ష్యం ఇచ్చే స్తంభం. వాళ్ళే సత్యంలో జీవించే వాళ్ళు, అంటే వాక్యంలో జీవించే వాళ్ళ స్తంభం. ప్రార్థించే ఒక దైవజనుడు అన్నాడు, సంఘంలో మాకు స్తంభాలు ఉన్నారండి, ప్రార్థించే ప్రార్థనా పరులు ఉన్నారు. ఆ ప్రార్థనా పరుల స్త్రీ ఒక స్తంభం అన్నాడు, ఆ ప్రార్థించే సహోదరుడు ఒక స్తంభం అన్నాడు. ప్రార్థనా పరులు స్తంభాలు లాంటి వారు, వాక్యం కొరకే సత్యం కొరకు నిలబడే స్తంభాలు ఉన్నారు సంఘంలో. అలాగే పరిచర్య చేసే స్తంభాలు ఉన్నారండి మా సంఘంలోని దైవం చెబుతూ ఉంటాడు దైవజనుడు. కనుక ప్రార్థించే స్తంభాలు, పరిచర్య చేసే స్తంభాలు, సువార్త కొరకైన స్తంభాలు, సమర్పణ కొరకైన స్తంభాలు, దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చే స్తంభాలు, దేవుని పని చేసే స్తంభాలు.
కాబట్టి మా భుజాల మీద భారం భరిస్తుంది. యేసు ప్రభువారు ఆయన భరిస్తున్నాడు, మోస్తున్నాడు. కాబట్టి ఎందుకు దీవించబడినంటే మూడోదిగా భుజాల మీద భారం. ఆరు కొలల కొలిసారండి. దాంట్లో అది సుమారు కాదండి, సుమారుగా అని చెప్పడానికి వీల్లేదు. అక్కడ రాయబడిన మాట కొలత ఆరు కొలలు కొలిసి భుజాల మీద పెట్టాడు. కొలిస్తే తక్కువ ఉంటే ఉంటే తక్కువ ఉంటే ఉండదు. కొలిసాడు కాబట్టి, కొలిసినాడు కాబట్టి ఆరు కొలలు తక్కువ కాదు, ఇంకా ఆరు కొలలు అవసరమైతే ఆయన దయాదాక్షిణ్యం గలవాడు, ఉదార స్వభావం గలవాడు కాదు, ఇంకా ఎక్కువైనా వేస్తుంటాడు కానీ తక్కువ మాత్రము కాదు. అంటే చూడండి, అంటే అక్కడ ఏం చూసి తెలుసా, బోయాజు ఆ బరువు పెడితే ఆమె అంత బరువుని భుజాల మీద మోసుకుంటా ఇంటి దాకా మోసుకుంటా వచ్చింది, కళ్ళం నుండి పొలం నుండి. అలాగే మనం దేవుని బిడ్డలకు ఎప్పుడైతే మనం ప్రభువుని, ఒక స్త్రీ అంటది కదా, అయ్యా నా ప్రభువుని ఎక్కడ ఉంచారు చెప్పండి, ప్రకటన యోహాను ఇరవై అధ్యాయం ఉంటది, ఎక్కడ ఉంచారు చెప్పండి, నా ప్రభువుని నేను ఏం చేస్తాను, మోసుకొని పోతా అంటది మగ్దలేనే మరియా అంటది. అందుకే ఆమె వెంటనే ప్రభు ఆమెకు ప్రత్యక్ష మరియా అని పిలిచి రబ్బూని బోధకుడా, వెంటనే ఆమె ప్రత్యక్షపరచుకున్నాడు. ఫస్ట్ పునరుద్ధానం తర్వాత మొట్టమొదటి చూసిన స్త్రీ మగ్దలేనే మరి పునరుద్ధానం యేసు ప్రభు చూసిన ఆమెకు అంత ఆధిక్యత ఇచ్చాడు. ఎవరైతే ఆశ కలిగి ఉంటారో, ఎవరైతే భారం భరిస్తుంటారో వారిని ఎప్పుడు మర్చిపోవడానికి ఈ యొక్క ఎగ్జాంపుల్స్ అండి. మూడోదిగా రూతు భుజాల మీద ఏం మోస్తుందంట, ఎవలు, ఆరు కొలల ఎవలు మోస్తుంది, భుజాల మీద బరువుతో మోసుకుంటూ వెళ్ళిపోతుంది. మూడో నాలుగు లక్షలు చూద్దాం. నాలుగు వచ్చేదండి దేవుని వాక్యంలో రూతు గ్రంథము. రూతు గ్రంథం ఎందుకు ఆమె అంతగా ఆశీర్వదించబడింది? పరిశుద్ధ గ్రంథం నుంచి రూతు గ్రంథము మూడవ అధ్యాయం చదవండి. మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదవండి. మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
ఆమె నీ ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసెదనని చెప్పి ఆ కళ్ళమునొద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు చేసెను.
ఆమె చెప్పి ఆ తన అత్త ఆజ్ఞాపించిందంతయు చేసింది.
చేసెను.
ఇక్కడ మనం చూస్తున్నాం అంటే నాలుగో సంగతి చూస్తే ఏమి ఆ అత్త ఏమైతే ఆజ్ఞాపించిందో అండి ఆ విషయాల్ని చేస్తా వచ్చింది. ఏమైతే ఆజ్ఞాపించిందో పొలంలోకి, ఇది ఆత్మీయ అర్థంతో మనం ఆలోచన చేసుకోవాలి. అలాగా యూదులకు విడుదల కొరకే అలాగ పాటించినప్పుడు ఆ విషయంలో ఆమె విడిపించిన కొరకైన విషయం కార్యక్రమం అది. అయితే అత్త అలా ఏమైతే సెలవిచ్చిందో ఆ ప్రకారం ఏమన్నదామా చేసేదను అని చెప్పింది. తర్వాత ఏం చేసింది, ఆరో ఆ ఆరో వచనంలో ఆ ఆజ్ఞాపించినట్లుగా చేసింది.
చేసి
అంటే దేవుని ఆశీర్వాదం మనకి ఎప్పుడు వస్తుందంటే దేవుడు చెప్పినది చేసినట్లు చేసినప్పుడే మనకి ఆశీర్వాదం. ఒక పెద్ద కుమారుడు ఉన్నాడు, ఏమన్నాడు, నేను పొలంలోనికి ఏమన్నాడు ఫస్ట్ వెళ్తానడా? పెద్ద కుమారుడు ఏమన్నాడు, పోను అన్నాడు కదండి. ఫస్ట్ పెద్ద కుమారుడు పోను అన్నాడు, మనసు మార్చుకొని పోయాడు. చిన్న కుమారుడు ఏమన్నా చేస్తా, నేను పోతాను అన్నాడు, కానీ పోయాడా? పోయాడా? పోలా. ఎందుకు పోయాడా చిన్న కుమారుడు?
కదా. ఒకసారి స్కూల్కి మనం వెళ్తా ఉంటాం, వెళ్తా ఉంటాం కానీ ఏం చేస్తాం? స్కూల్కి వెళ్ళకుండా ఆప్షన్ పెడతాం కదా. దేవుని మందిరానికి వెళ్తా ఉంటాం కదా, మందిరానికి వెళ్తా ఉంటాం కానీ ఏం చేస్తాం మనం? వెళ్ళం కదా. వెళ్తామంటాం, వెళ్ళం. కానీ అక్కడ పెద్ద కుమారుడు అంటే తాను కూడా పొరపాటుగా చెప్పాడు, నేను పోను అని చెప్పాడు. అది కూడా చెప్పకూడదు, పోతానని చెప్పాలి. రూతులాగా పోతానని చెప్పాలి, పోవాలి, అది కరెక్ట్. రూతు అది చేసింది. పెద్ద కుమారుడు సరే మనసు మార్చుకున్నాడు, అది కొద్దిగా కరెక్ట్ అయ్యాడు. ఏమనంటే నేను పో పోతా పోను అని చెప్పాడు, తిరిగి మనసు మార్చుకుని ఏం చేశాడు? పొలానికి వెళ్ళాడు, పొలానికి వెళ్ళాడు. పొలము దేవుని ఇల్లు కదమ్మా ఎడ్వర్డ్, దేవుని ఇల్లు కదా, దేవుని మందిరం, దేవుని సంఘం, దేవుని ఇల్లు. కాబట్టి మనము అలాగ దేవుని దగ్గరికి మనం పోయే అనుభవం అంటే చెప్పటము, చెప్పింది చేస్తా అంటాం చెప్పాలా, ఆ చెప్పింది ప్రకారం మనం చేయటం, అది చాలా ప్రాముఖ్యమైన. అందుకే దేవుడు ఆజ్ఞాపించినట్లుగా చేయడం ద్వారా ఆమె రూతు ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చివరిగా మనం చూస్తే రూతు గ్రంథంలో ఆశీర్వదించబడడానికి కారణం మనం ఆమె ఏదైతే అన్నదో ఆ ప్రకారము ఆమె చేస్తా వచ్చింది, ఆ మాట చేస్తా వచ్చింది. ఈ రీతిగా మనము ఈ రూతు తన జీవితంలో ఆ, దైవికమైన విషయాలు కలిగి ఉంటా వచ్చింది, ప్రయాసపడుతూ వచ్చింది, ఆ, అలాగా ఆ ప్రకారము చేస్తూ వచ్చింది, భారం భరిస్తా ఈ మంచి విషయాలు కలిగి ఉంటా వచ్చింది. ఆ, అందువలన దేవుడు ఆమెను, అందుకే ఇక్కడ అంటారు కదండి, ఆ, రూతుని పదకొండవ వచనంలో నువ్వు వర్ధిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయును గాక. అలాగా దేవుని దీవెనలు ఆశీర్వాదము పొందుకుంటా వచ్చింది. దేవుని బిడ్డలు మనం కూడా దేవుని సన్నిధిలో ఆ, ఆ యొక్క అనుభవంలోనికి మనం వచ్చినప్పుడు దేవుని వలన మనము దీవించబడతాము. రూతు దీవించబ ఎంతగా దీవించబడిందంటే ఆమె జీవితంలో మనం చూస్తే బైబిల్లో ఇద్దరు స్త్రీల గురించి రెండు గ్రంథాలు రాయబడ్డాయి. మొత్తం అరవై ఆరు పుస్తకాల్లో ఒక పుస్తకం, మొట్టమొదటి పుస్తకం స్త్రీ పేరు మీద రాయబడిన పుస్తకమే రూతు గ్రంథం. రెండవ పుస్తకం స్త్రీ పేరు మీద రాయబడిన పుస్తకం ఎస్తేరు. కాబట్టి మొట్టమొదటిగా ఎస్-, మనం రూతు చూస్తాం, ఆ తర్వాత ఎస్తేరు. కనుక మనం చూస్తే అంటే దేవుడు ఆ స్త్రీ పేరు మీద గ్రంథాన్ని రాయడానికి ఇష్టపడినాడు. అందుకే ఆమె ద్వారా బోయాజ్ వచ్చినాడు, బోయాజ్ ద్వారా సారీ బోయాజ్ ద్వారా ఒబేద్ వచ్చినాడు, ఒబేద్ ద్వారా యెషయా వచ్చాడు, యెషయా ద్వారా దావీదు వచ్చాడు, దావీదు యూదా గోత్రం నుంచి యేసు ప్రభువారు వచ్చారు. అది మనం మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో చూస్తాం. రూతు గ్రంథం నాలుగో అధ్యాయం చివరిలో కూడా ఈ పదాలు మనకు కనబడుతున్నాయి. అంటే ఆమె శాపగ్రస్తురాలు ఎక్కడికి వచ్చిందంటే ఇప్పుడు ఆశీర్వాదానికి వచ్చింది. దేవుని సంఘంలో సమాజంలోకి వచ్చి యూదుల్లోకి వచ్చింది, ఆమెకు యూదురాలుగా చేయబడింది. తర్వాత బోయాజుకు ఒక నీతిమంతుడికి భార్యగా చేయబడింది. ఆమెకు చూస్తే వాస్తవానికి అక్కడ ఆ, ప-, ఒక చూస్తే ఎంత దా-, ఒక మాట ఉంటుంది, ఆ మాట చదువుకుందాం. ఎందుకంటే ఆశ్రయించబడిన ఒక మాట చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం. ఐదోది చివరిది అంటే రూతు గ్రంథం చదవండి, మూడు తొమ్మిది, చివరిగా మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, మూడు తొమ్మిది. ఎందుకు ఆశీర్వదించబడిందంటే
అతడు నీవెవరవని అడుగగా
బోయాజ్ అంటాడు రూత్ తోటి పొలంలో, ఆ, ఎందుకంటే చీకటి ఆ టైంలో కదా, తెలియదు కదా, అమ్మా ఆ, ఎవరు నాకు మరి ఎవ-, ఎవరు అని అంటాడు. ఆ, ఎవరంటే ఏమంటదామా ఆమె
ఆమె, నేను రూతు అను నీ దాసురాలిని.
చాలు. కాబట్టి ఏమంది, నువ్వు ఎవరు అంటే ఏం చెప్తుంది సమాధానం రూతు?
నీ దాసురాలు.
నీ దాసురాలను రూత్ అని నీ దాసురాలని అంటుందా, లేకపోతే రూత్ అనేది యజమానురాలు అంటుందా? ఏమంటుందండి? దాసురాలు అంటుంది. వాస్తవానికి ఇప్పుడు ఈమె గురించి ఒక ఆలోచన చేస్తే, ఎలీమెలెకు బోయాజు ఎవరిద్దరు బంధువులు. ఎవరండి? బోయాజు యూదుడు, ఎలీమెలెకు అంటే ఎవరు? నయోమి యొక్క భర్త. ఇద్దరు బంధువులే. ఇప్పుడు ఆ ఎలీమెలెకు నయోమి బోయాజు బంధువులు కదా, అందుకని కదా మనకు సమీప. ఇప్పుడు ఎలీమెలెకు నయోమికి పుట్టిన కుమారుడే మహలోను కిల్యోను. ఇప్పుడు మహలోను భార్య రూతు. అక్కడ మూడో అధ్యాయం ఉంటుంది, మహలోను భార్య రూతు నేను విడిపించి సంపాదించి అంటాడు. అంటే ఇప్పుడు మహలోను భార్య రూతు అంటే మహలోను ఎవరు? ఎలీమెలెకు నయోమి కుమారుడు. ఈ నయోమి ఎలీమెలెకు ఎవరు? బోయాజు సమీప బంధువులు. అంటే ఇప్పుడు ఏమి కూడా ఏమో చెప్పండి, బంధువే. అంటే ఏమి ఇప్పుడు వివాహం చేసుకున్న తర్వాత ఏం కూడా ఏముందంటే ఆ యూదురాలుగా చేపడుతుంది. ఇంకో ఏం కూడా ఇప్పుడు ఏమని చెప్పాలా? నేను రూతును అని చెప్పొచ్చు, తప్పు కాదు. లేదా నేను మీ బంధువును అని చెప్పొచ్చు, నేను నయోమి కోడలను అని చెప్పొచ్చు, నేను ఎలేమికి కోడలను చెప్పొచ్చు, మహులోను భార్యను అని చెప్పొచ్చు. కానీ ఏం చెప్తారు సార్? నేను నీ దాసురాలు. అది తగ్గింపు, హంబుల్ మైండ్, దీనత్వం. వాస్తవానికి ఆమె యూదురాలుగా వచ్చింది. ఒకప్పుడు శాపగ్రస్తురాలు మోయాబురాలు, కానీ ఇప్పుడు ఆమె మారిపోయింది. ఎప్పుడైతే ఎలీమెలెకు కోడలైందో, మహలోనికి భార్య అయిందో, ఏమి జీవితం మారిపోయింది కదండి. అంటే ఇప్పుడు అయితే ఇప్పుడు ఏమని చెప్పొచ్చు? నేను మీ బంధువుని చెప్పొచ్చు. బంధువు అంటే ఏమంటే నేను నీ దాసురాలను. మనం ప్రభు దగ్గర ఎవరమంటే దాసులము, దాసురాండ్రమై ఉన్నాం. ఆ బోయాజు యేసు ప్రభు సాదృశ్యం కనుక మన ప్రభు యేసుక్రీస్తు దగ్గర మనందరం కూడా ఆయన బిడ్డలము, ఆయన దాసులము, ఆయన దాసురాండ్రు. అలాగే తగ్గింపు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఐదు సంగతులు చెప్పుకున్నాం. నెంబర్ వన్, ఒకటి సత్ప్రవర్తన. మునుపటి ప్రవర్తన కంటే ఇప్పుడు ఎక్కువగా ఉంది. మన జీవితంలో ఎక్కువగా ఉంటుందా? ప్రస్తుత దాని విచారకరమైందంటే మన స్థానికం కాదు కానీ లోకంలో అనే అంటే అనేక సంఘాలు చూస్తూ ఉంటే ఒకప్పుడు ఎంత మంచి సత్ప్రవర్తన కలిగిన వాళ్ళంటే సంఘము, ఎంత మంచి ప్రవర్తన కలిగిన, ఎంత మంచి ప్రవర్తన కలిగిన విశ్వాసులు దేవుని బిడ్డలు ఏంటంటే ఇప్పుడు దినాల్లో ఆ సత్ప్రవర్తన తగ్గిపోతుంది. విచారకరమైన అనేక సంఘాలు మనం లోకంలో సంఘాలు దేవుని బిడ్డలు మనం చూస్తే, లోక విషయాలు కాదు, లోకంలో దేవుని బిడ్డల సంఘాలు మనం చూస్తే కానీ సత్ప్రవర్తన పెరగాలి. కానీ సత్ప్రవర్తన ఏమైంది చెప్పండి? తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుందో మీకు తెలుసు. కానీ రా కారణాలు చెప్పాల్సిన పని లేదు. స్వార్థం, అసూయ, గర్వము, వివాదము, గొడవ, ధనాపేక్ష, అధికార కాంక్ష, కొట్లాటలు, వివాదాలు, సమాధానం, ఇవన్నీ పరిస్థితులు బట్టి సత్ప్రవర్తన కాస్త దుష్ప్రవర్తనగా మారిపోతుంది. దేవుడు మనం కోరేది అంటే అప్పుడు కంటే ఇప్పుడు ఇంకా ప్రభు రాబోయే ముందులో కార్యారంభం కంటే కార్యాంతము మేలు. అప్పటికంటే మన సత్ప్రవర్తన ఇంకా అధికం కావాలి. అందుకే రూతు జీవితం మనకు నేర్పుతుంది. తుయతైర సంఘం మనకు ప్రభు చెప్తున్నాడు, మనకు మాదిరిగా ఉంచినాడు. కనుక ఒకటి సత్ప్రవర్తన మునుపు కంటే. రెండో లక్ష్యం ఏం చెప్పుకున్నామండి?
నీవు యోగ్యురాలు అని జనులందరూ ఎరుగుదురు. ఫస్ట్ బోయాజు ఎరిగినాడు, జనులందరూ అంటే యేసు ప్రభు ఎరిగినాడు. మన జీవితం ఎరగాలి, ఆయన గురించి మనం తెలుసుకోవాలి. దేవుని ప్రజలు కూడా అమ్మా నువ్వు యోగ్యురాలు, అయ్యా నువ్వు యోగ్యుడవు అని చెప్పే అనుభవానికి మనం రావాలి. కనుక మనం ఏదైనా పరిచర్య అప్పగించాలంటే దైవజనులు ఏం చేసి తెలుసా? ప్రార్థన చేసి పరీక్షించి కొన్ని దినాలు పరీక్షించి నమ్మకంగా ఉంటున్నాడా, కంటిన్యూగా క్రమశిక్షణ వస్తున్నా అని చెప్పేసి అలాగ క్రమశిక్షణ ఉన్నప్పుడు సంఘాల్లో మన పెద్ద పెద్ద దైవజనులు అలాగ పరిచర్య ఇచ్చేవాళ్ళండి కదండి. ఈ దినాలు మనం చూసినప్పుడు ఒక ఆదివారం కనబడితే ఒక ఆదివారం కనబడిన పరిస్థితి. కాబట్టి చూడండి, చాలా మంది విశ్వాస సంఘాల్లో చూస్తే ఎట్టబడితే అట్లా ఎట్లా పరిస్థితులు ఉంటున్నాయండి, ఒక స్థిరత్వం లేదు. ఇక్కడ ఇందాక కూడా నూతన విషయంలో అక్కడ అన్న అంటున్నాడు, అన్న ఈ దినాల్లో విశ్వాసులు ఆ స్థిరత్వం లేదు, ఎట్ట పరిస్థితులు ఎట్ట పరిస్థితులు అంటే ఒక దైవికమైనది ఏందో తెలుసుకోవాలి, ఒక ప్రత్యక్షతను తెలుసుకోవాలి, మరి వాక్యానుసారమైన తెలుసుకోవాలి. ముందు దేవుడు ఉన్నాడు లేడా మీరు ఎప్పుడైనా. రెండవది వాక్యం దైవికంగా సంఘ సహవాసం క్రమంగా ఉందా లేదా, ఆ తర్వాత మూడోదిగా దేవుని సేవకులు ఉన్నారా లేదా, ఇవన్నీ మనం ఆలోచన చేసుకుని అలాగ ఎలాగని గుడ్డి గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వెళ్తున్నారు ఈ దినాల విశ్వాసులు. ఏదైతే ఏమండి, ఏదైనా యేసుప్రభువే, ఏదైనా మంది ఇప్పుడు ఆర్షి వాళ్ళు అంటారు, ఏదైతే ఏమంటారండి, మరేం విగ్రహం యేసుప్రభు విగ్రహం, ఏ విగ్రహం అయితే అంటారు కదా, పళ్ళు ఎరగొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏమంటే ఏ రాయి అయితే పళ్ళు ఎరగొట్టుకోవచ్చు కదా, అట్లా ఉంది. వాళ్ళేమో ఆ విగ్రహాలు పెడుతున్నారు, మనోళ్ళేమో మరేం విగ్రహం యేసు విగ్రహం యేసుప్రభు విగ్రహాలు పెడుతున్నారు. ఎట్లా మన ఎక్కడ ఉంది బైబిల్లో? బైబిల్ ఏమంటారు, ఏ రూపమునైనా మీరు చేసుకోకూడదని బైబిల్ స్పష్టంగా చెప్తుంటే అట్లా తయారైపోతుంది. అంటే వాక్యాన్ని సరిగ్గా గుర్తించట్లా, గుడ్డెద్దులాగా చెల్లబడ్డట్టు అవుతున్నారు, గుడ్డి గొర్రెలాగా వెళ్ళిపోతున్నారు ఈ దినాల్లో విశ్వాసాలు చాలా మంది, అందరు కాదు చాలా మంది. వాక్య ప్రత్యక్షత గుర్తించట్లా, సరిగ్గా క్రమ క్రమం. అందుకంటే అన్న కూడా గద్దిస్తే చాలు. నల్గొండ కూడా అంత పెద్ద సంఘం, ఆయన నల్గొండ మన వాక్యం చెప్పిన జాషువా అన్న విజయవాడలో కర్మేల్లో దేవుని సేవకుడు ఐజక్ గారని, ఆయన భక్తసింగ్ గారితో సహపనివారు, ఆయన మహిమలోకి వెళ్ళాడు. భక్తసింగ్ గారితో సహపనివారు అరవిందం గారు, వీళ్ళందరూ కూడా, కోశయ్య గారు, కొంతమంది దైవజనులు, తిమోతి గారు, అరవిందం గారు, నా ఈ అంకుల్ పేరు ఐజక్ గారు, జాషువా నాన్నగారు మంచి సేవ, నాలుగు జిల్లాలకి సేవకులు లీడ్ చేసేవాడు ఆయన ఐజక్ గారు, అంటే జాషువా వాళ్ళ నాన్నగారు విజయవాడ కర్మేలు సేవ చేసేవాడు. అంత గొప్ప దైవ అంటే భక్తసింగ్ గారు అలాంటి దేవుని అక్కడ ఇప్పుడు అన్న కూడా తర్వాత జిల్లా డిస్టిక్ సేవ చేశాడు, నల్గొండ జిల్లా డిస్టిక్ అని. అయితే అక్కడ కూడా పరిస్థితి అంటే అన్న బాధపడేది విశ్వాసం ఒకసారి వస్తే ఒకసారి అన్న మొన్న అంటున్నాడు జాషువా అన్న, ఈ లేదు ఈ దినాల్లో ఈ దినాల్లో బ్రదరు ఎట్లా ఉందంటే పరిస్థితులు, ఆ మంచి బిల్డింగ్ కావాలా, మంచి ఏసీ కావాలా, మంచి పాటలు, మంచి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ అన్నీ ఆహ్లాదంగా డెకరేషన్ ఉండాలా, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు విశ్వాసులు అంటున్నాడు అన్న జాషువా అన్న. అది వాస్తవమే అని చెప్పారు. ఈ బిల్డింగ్లు డెకరేషన్లు ఏసీలు ఉంటే ఓకే, అది దేవుడి ఓకే, కానీ అది కాదు ముఖ్యము, దేవుని ప్రత్యక్షత, దేవుని సన్నిధి ఉందా లేదా. అక్కడ కూడా పరిస్థితి అదే. అక్కడ కూడా అన్నోళ్ళు ఎంతో బాధపడుతున్నారు. అక్కడ కూడా కొద్ది కాలం వస్తారు, కొద్ది మళ్ళీ అనుకుంటారు. దేవుని సేవకులు ఉన్నారు కదా. ఒకరు ఒకవేళ వాక్యం సరిగ్గా లేకపోతే, మందిర ప్రత్యక్ష లేకపోతే, అది క్రమం కాకపోతే, దేవుని సేవకులు లేకపోతే అది వేరే కొన్ని రీజన్లు ఉంటాయి అలాగా. కానీ చక్కగా దేవుని సేవకులు ఉన్నారు, వాక్య ఫలితం అన్నీ ఉన్నాయి. కానీ ఈ దినాల విశ్వాసులు ఎట్లాగా అంటే అందరు కాదు కానీ చాలామంది ఆయా అనేక ప్రాంతాల్లో విశ్వాసులకు ఆత్మీయత గ్రహింపు తెలియట్లేదు, ఏంటి ప్రత్యక్షత ఏంటి? అందుకని అన్న కూడా అన్నాడు, గద్దిస్తే అసలు ఉండలేదండి విశ్వాసం అంటాడు. గద్దిస్తే ఏం చేయట్లేదు, ఉండలేదు. కాబట్టి దినాల్లో పిల్లరా మేలు కోరి, ఇందాక ఆరాధన కూడా చూసాం కదా, మేలు కోరి తండ్రి ఏం చేస్తాడు? కుమారుని గద్దిస్తాడు. శిక్షించిన కుమారుడు ఎవరు? అసలు అలాగ ప్రభు మనం శిక్షిస్తే అది మన మేలు కోసమే. శిక్షిస్తే మన కుమారులు, శిక్షించకపోతే దుర్బీజులం. శిక్షిస్తే మనం ఎవరమంట? బీజం గలవారు. బీజం అంటే విత్తనం, దుర్బీజులు అంటే చెడ్డ విత్తనాలు. దేవుని శిక్ష లేకపోతే వాళ్ళు చెడ్డ విత్తనాలు. దేవుడు మనకు వాక్యంతో, ప్రభు బలతో, ప్రార్థనతో, ఇలాగ వాక్య పరిశీలన, ప్రత్యేక పరిశుద్ధాత్మ సహాయంతో ఒప్పింపు చేస్తూ ఒప్పుకోలు ప్రార్థన, పశ్చాత్తాపం, ఇవన్నీ మనకు నిజమైన వాక్యమైన బీజం, నిజమైన బీజం కలిగిన వారు. దుర్బీజులు ఉన్నారు, నిజమైన బీజం గల వారు ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం ఆత్మీయంగా దేవుని ఆశీర్వాదాలు, దేవుని పొంది రూతు వంటి అనుభవాలు ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఒక నిమిషం మౌనంగా ఉండి ప్రార్థనలు మనం పరీక్షించుకుంటూ ప్రభు బలలో మనం పాలు పొందాం. ప్రార్థనా పూర్వకంగా ప్రభు రాబోతున్నాడు. దేవుని రాకడ సమీపంగా ఉంది. యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు సూచనలు నెరవేర్చబడుతున్నాయి. భయంకరమైన పరిస్థితులు లోకంలో సంభవిస్తున్నాయి. జీవోలు, చట్టాలు వస్తున్నాయి. రాబోయే దినాల్లో ఇక సువా ఆల్రెడీ సువార్తలు బ్యాన్ చేయబడుతున్నాయి. రాబోయే దినం ఇంకా మందిరాలు అనేక పరిస్థితులు ప్రభు రాకడ సమీపంలో. యెరూషలేము కట్టబడడానికి సిద్ధమవుతుంది. యూదులందరూ తమ స్వదేశానికి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు, భూకంపాలు ఇవన్నీ కళ్ళారా చూస్తున్నాం. రక్షణ పొందిన వారు రక్షణ కొరకే ప్రార్థనలో ఉన్నారు. రక్షణ పొందిన మనము మన జీవితాలు ఈ వాక్యానుసారంగా ఒక్క నిమిషం మౌనంగా ఐదంతల శ్రేష్టంగా సత్ప్రవర్తన మనం ఎలాగ, మన ప్రవర్తన ఎలాగా, నీవు దేవుని మందిరంలో నీ ప్రవర్తన జాగ్రత్తగా, మన సత్ప్రవర్తన దేవుడు చెప్పగలడా? అలాగే మనం దేవుని యోగ్యులంగా మనం జీవిస్తున్నామా? దేవుని చేత మనం యోగ్యుడిగా ఎంచబడిన వాడు ధన్యుడు. దేవుడు మనం చెప్పాలి యోగ్యుడు, యోగ్యురాలని. అలాగే మన జీవితాల్లో ఇలాంటి కష్ట భుజాల మీద మోసే అనుభవం, ప్రయాసపడే అనుభవం, అలాగే దేవుని దాసులు తగ్గించుకునే అనుభవం, దీనత్వం కలిగిన అనుభవం, దేవుడు చెప్పిందంతా ఆజ్ఞాపించింది మనం చేసే అనుభవం, ఈ ఐదంతల విషయాల రూతులో ఆమె దీవించబడడానికి కూడా కారణాలు. అందుకే ఎంతో గొప్పగా అక్కడ ఉన్న వారందరికంటే అధికంగా దీవించబడింది. ఒకరోజు దేవుడు మనము ఆ దీవెనతో ఎదుర్కొని పోతాడు. ఆత్మీయంగా పరలోక ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన బహుమానం, జీతము ఆ ప్రభు దగ్గర మనం పొందుకుంటాం. అటు నిరీక్షణతో ప్రార్థన చేసుకున్నాం.